హలో నమస్తే అస్సలం లేకుం. నేను మీ Razia. Welcome back to my channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడు మన ఛానల్ నేమ్ కూడా చేంజ్ అవుతుంది, ఎందుకంటే మేము ఒమాన్ నుంచి షిఫ్ట్ అయ్యామండి. అదే యూఏఈ అంటారు కదా, మన వాడుక భాషలో చెప్పాలంటే దుబాయ్. దుబాయ్ అంటే అందరికీ తెలిసిందే కదా. షిఫ్ట్ అయ్యాం మేము. మా హస్బెండే ఇక్కడ దుబాయ్ జాబ్ షిఫ్ట్ అయ్యారు. సో ఇంకా మేము మా సామాన్లు అవన్నీ కూడా షిఫ్ట్ చేసుకున్నాం. ఇండియాలో ఎలా షిఫ్ట్ చేసుకోవచ్చో సామాన్లు ఇక్కడ కూడా అలానే షిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారండి. కానీ చాలా కేర్ఫుల్గా తీసుకుని వచ్చారు సామాన్లు, ఒక్క చోట కూడా డ్యామేజ్ అవ్వలేదు.
ఫ్రెండ్స్ చాలామంది సజెస్ట్ చేశారు, ఎందుకు సామాన్లు తీసుకెళ్ళడం, ఇక్కడ సేల్ చేసేసి వేరే కొనుక్కోవచ్చు కదా అని చెప్పి. పెద్ద పెద్దాక ఏం కొంటాం, ఉన్నవే చాలు కదా, అవేం పాడవలేదు కదా అని చెప్పి నేను మార్చలేదు. అక్కడ షిఫ్టింగ్ చేసే మనీతో ఇక్కడ అన్నీ కొత్త వచ్చేసేవి. కానీ పిల్లలు పెద్ద అయ్యేంత వరకు ఈ సామాన్లే ఉంచుకుందామని చెప్పి చేయలేదు.
చేంజ్
మనీ ఎక్కువైనా కూడా అవే తీసుకొచ్చాము, తీసుకొచ్చుకున్నాం.
అన్నీ కొత్తగానే ఉన్నవి కదా అని చెప్పి చేంజ్ చేయలేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి హౌస్ చూసుకోవడం, ఎమిరేట్స్ ఐడి రావడం, పాపని స్కూల్ అన్నీ చూసుకుని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అవన్నీ కూడా చూసుకోవడం వల్ల వీడియోస్ ఇండియా నుంచి వచ్చాక ఇంకా బాగా బిజీ అయిపోయాము. ఇంకా వీడియోస్ షూట్ చేయడం కూడా కుదరట్లేదు. చాలా ప్లేసెస్ వెతికి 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 ఒక కమ్యూనిటీ దొరికిందండి మాకు, మంచి కమ్యూనిటీ. అలాంటి చోట తీసుకున్నాం హౌస్ రెంట్కి. ఇక్కడ ఈ దుబాయ్లో ఏంటంటే హౌస్ రెంట్కి తీసుకోవాలంటే వన్ ఇయర్ కాంట్రాక్ట్ తీసుకోవాలి. అలా వన్ ఇయర్ వన్ ఇయర్కి చేపించుకోవాలి కాంట్రాక్ట్ అనేది. అలా ఉంటుంది ప్రాసెస్, చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒమాన్లో మంత్లీ బేస్ మీద తీసుకోవచ్చు హౌస్ రెంట్స్ని, బట్ యూఏఈలో అలా కాదు. ఎమిరేట్స్ ఐడి వచ్చిన తర్వాతే ఏ వర్క్ అయినా జరుగుద్ది, స్కూల్ అడ్మిషన్ కానీ ఏవైనా కూడా. ఇంకా రోజుకి కొంచెం కొంచెం షిఫ్ట్ చేసుకు సర్దుకుంటూ ఉన్నాను, ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా.
ఫ్రిడ్జ్ క్లోజ్ చేసుకుని తీసుకొచ్చేసారు కదా, అది ఇంకా కొన్ని రోజులు పట్టడం వల్ల ఫ్రిడ్జ్ లోపల మొత్తం బ్లాక్ అయిపోయి ఫంగస్ లాగా పట్టేసింది. వచ్చి రాగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే మొత్తం బ్లాక్ కలర్గా అయిపోయింది. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ని వాష్ చేసుకున్నాం నీట్ అండ్ క్లీన్గా, డీప్ క్లీన్ అయిపోయింది.
ఇంకా పిల్లలతో నేను ఇంట్లో కుకింగ్ చేసి మా పాపను స్కూల్కి పంపించి అవన్నీ కూడా చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ రోజులే టైం పట్టింది. అలా నెమ్మదిగా ఇప్పుడు మొత్తం సర్దేసుకున్నాం సామాన్లు అవన్నీ కూడా. అల్హమ్దులిల్లా ఆల్మోస్ట్ మొత్తం ఒక డన్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే హౌస్ తీసుకున్న తర్వాత డోర్ కర్టన్ల వర్క్ నుంచి మొత్తం అంతా మనమే చూసుకోవాలి. ఇక్కడ మెయింటెనెన్స్ వర్క్ ఉంది కమ్యూనిటీలో. ఈ కమ్యూనిటీలో మొత్తం చాలా బిల్డింగ్స్ ఉన్నాయండి. ట్వెల్వ్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఒక్కొక్క బిల్డింగ్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉన్నాయి. చాలా పెద్ద కమ్యూనిటీ. నేను బయటకు వెళ్ళి అవి మొత్తం చూపిస్తాను.
పిల్లలు ఈవినింగ్ పార్క్కి తీసుకువెళ్ళమంటే తీసుకువెళ్తున్నాను. మాది five number building, twelve buildings అని చెప్పాను కదా, ఫైవ్ నెంబర్ బిల్డింగ్ ఇది. యాస్మిన్ విలేజ్ అని చెప్పి నేమ్. చాలా బాగుందండి కమ్యూనిటీ అసలు. ఎందుకంటే మేము ఒమాన్లో ఉన్నప్పుడు మా ఎదురుగుండా పార్క్ ఉండేది కదా, సో పిల్లలకి బాగా అలవాటైపోయింది. ఆ పార్క్ని మిస్ అవుతున్నారు. అలా మిస్ అవ్వకూడదు అని చెప్పి వెతికి వెతికి మరీ ఇలాంటి కమ్యూనిటీ తీసుకున్నాము. ఈ ఈ కమ్యూనిటీలోనే పార్క్స్ పార్క్ త్రీ చోట్ల ఉన్నాయి, మూడు ప్లేసెస్లో ఉన్నాయి పార్క్. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మా బిల్డింగ్ వెనకాలే ఉంది పార్క్. ఇక్కడ మట్టి ఉంది, స్వింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా చాలా పెద్ద బిల్డింగ్స్ అండి. ఇక్కడ మ్యాన్ మ్యాన్ మేడ్ లేక్ కూడా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉందండి. చూడండి, మెయిడ్స్ పిల్లల్ని ఈవినింగ్ బయట తిప్పుతున్నారు. స్విమ్మింగ్ పూల్ ఓన్లీ వీకెండ్స్లో ఓపెన్ చేస్తున్నారు, ఎందుకంటే పేరెంట్స్ ఉండాలి కదా. సో అందుకోసం ఎప్పటికప్పుడు సెక్యూరిటీ వచ్చి చెక్ చేసుకుంటున్నారండి. మొత్తం కమ్యూనిటీ నేను ఒకసారి చూపిస్తాను. చాలా బాగుంది కమ్యూనిటీ మాత్రం, చాలా పెద్ద కమ్యూనిటీ. చూడండి స్విమ్మింగ్ పూల్. ఇది వీక్ డే కాదు, వర్కింగ్ డే ఇది. సో కట్టేశారు అలా స్విమ్మింగ్ పూల్ని, పిల్లలు ఎవ్వరు
లోపలికి వెళ్ళకుండా.
ఈ కమ్యూనిటీలోనే కెఫెటేరియా కూడా ఉందండి. అందరూ లేడీస్ ఈవినింగ్ కొంచెం టైం పాస్ చేసుకోవాలి కదా, సో అందుకోసం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు పిల్లల్ని పార్క్లో వదిలేసి. ఇంకా మాకు ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదు. హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, అక్కడే కలిశారు హైదరాబాద్ వాళ్ళు, ఇంకా వాళ్ళతోనే ఉన్నాము.
ఒక్కటి కాదండి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వీకెండ్స్ అయితే వెళ్తున్నారు మా పిల్లలు స్విమ్ చేయడానికి.
ఇది క్యాఫెటేరియా. లోపల వెళ్ళి నేను మొత్తం చూపిస్తాను కమ్యూనిటీ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు.
ఇంకా ఇంత మంచి ప్లేస్కి తీసుకొచ్చినా కూడా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ని మిస్ అవుతుందంట. వచ్చిన కొత్తలో ఒకటే ఏడుపు, అక్కడే బాగుంది అక్కడే బాగుంది అని చెప్పి. అంతే చిన్నపిల్లల మనస్తత్వం, ఎక్కడ సెట్ అయితే అక్కడే. ఇంకా పిల్లలు బిల్డింగ్స్ మొత్తం సెంట్రల్ ఏసీ అండి.
ఎవరిళ్ళలో వాళ్ళు ఉండడమే కదా, మనం ఎప్పుడు బయటకు వచ్చినా కూడా ఎవరో ఒకళ్ళు కనిపిస్తూనే ఉంటారండి. బోరుగా అలా ఏం అనిపించదు, అనిపించట్లేదు. చూడండి, పార్క్ వెళ్ళి వచ్చిన తర్వాత డల్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటే ఏడుపు, నాకు ఇక్కడ ఇంకా ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదు, నా ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు, నేను నా ఫ్రెండ్స్ని మిస్ అవుతాను అని చెప్పి వచ్చిన వారం రోజులు ఒకటే టార్చర్. ఫస్ట్ స్టార్టింగ్ తీసుకెళ్ళాను పార్క్కి, తర్వాత నుంచి ఏడుస్తుందని చెప్పి తీసుకెళ్ళలేదు టూ డేస్. తీసుకెళ్ళకపోతే ఇంకా తనే మేనేజ్ అయ్యింది, మెల్లమెల్లగా అవుతారు అని చెప్పి. తన క్లాస్మేట్స్ ఉన్నారు బిల్డింగ్లోనే, వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంటుంది. అంటే వాళ్ళు పడుకుంటున్నారు ఆ టైంకి, తిను వెళ్ళే టైంకి. టైమింగ్స్ ఇంకా సెట్ అవ్వలేదు వాళ్ళవిను తినవి. అంటే ఇప్పుడే కదా వచ్చాము, సో ఎక్సైట్మెంట్లో ఉంది, నిద్ర కూడా తక్కువగా వస్తుంది తినకి.
ఈవినింగ్ వచ్చే టైంకి వర్కర్స్ని రమ్మన్నారు మా హస్బెండే. ఇంకా తర్వాత door curtains, T V stand, beds అవన్నీ కూడా ఫిక్స్ చేయించాము. అమ్మ లైఫ్లో ఫస్ట్ టైం అండి షిఫ్టింగ్ చేయడం. షిఫ్టింగ్ చేయడం చాలా వర్క్ అండి బాబు షిఫ్ట్ చేయడం. నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళు ఒకే హౌస్లో ఉన్నారు, షిఫ్టింగ్లు అవి ఏం తెలీదు.
పండగలప్పుడు పెయింటింగ్లు వేయించేటప్పుడు ఇంట్లో సామాన్లు అవన్నీ కూడా ఇలానే తీసి పడేస్తారు కదా. అప్పుడు మా డాడీ మా బాబాయిలు చాలా హెల్ప్ చేసేవాళ్ళండి అలాంటి టైంలో. నేనేమో మా పిన్ని వాళ్ళ ఇంట్లో వెళ్ళి కూర్చునేదాన్ని, మా అక్క మా మమ్మీ చేసుకునేవాళ్ళు. అప్పుడు భలే కామెడీగా ఉండేదండి. పని మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేదాన్ని నేను, అలా పని తప్పించుకునేదాన్ని. అప్పుడంటే తప్పించుకున్నాం, ఇప్పుడు తప్పించుకోలేం కదా. ఆ డేస్ని తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది. అప్పుడు జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ, జరిగే మాటలు అవన్నీ కూడా. ఇంకా నేను మార్నింగ్ నుంచి ఏం చేసుకున్నానంటే కిచెన్ సర్దుకున్నానండి. అక్కడ ఇండియా వెళ్ళేటప్పుడు ఆ సరుకులు అవన్నీ కూడా నేను కేర్ఫుల్గా పెట్టుకుని వెళ్ళాను కదా, అవే ఉన్నాయి ఇంకా ఆల్మోస్ట్. ఇంకా షాపింగ్ చేయాల్సి ఉంది, వెజిటేబుల్స్ అవన్నీ కూడా తెచ్చుకోవాలి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్. ఇలా నెమ్మ నెమ్మదిగా సర్దుకుంటున్నామండి. ఇలా అయితే అవుతుంది మా ఇంట్లో వర్క్. అందుకోసమే నా వీడియోస్ అవన్నీ కూడా లేట్గా వస్తున్నాయి.
ఇక్కడేమో బెడ్ని ఫిక్స్ చేసేసారు. ఇంకా బెడ్కి అంటుకున్న వైట్ మరకలు అవన్నీ కూడా వెట్ వైప్స్తో క్లీన్ చేసుకున్నాను. నీట్గా క్లీన్ అయిపోయినాయి. హౌస్ మొత్తాన్ని నేను అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను నేను మీకు, హోమ్ టూర్ చేపి చేస్తాను. ఇంకా ఇప్పటి నుంచి మీకు అన్నీ కూడా దుబాయ్ వీడియోస్ వస్తాయండి. దుబాయ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇవేనండి ఇంకా మా విశేషాలు. ఇంకా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంత పని ఒక్కళ్ళమే చేసుకోవాలి అంటే ఓపికలు లేవండి. మధ్యలో ఈ పిల్లలు విసిగించడాలు, వాళ్ళకి వండి పెట్టడాలు, తినిపించడాలు ఇవన్నీ కూడా దీంతో బెటర్ ఒక ఉద్యోగం చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ జాబ్ చేసుకున్నా కూడా ఇంట్లో కూడా వచ్చి మనమే చేసుకోవాలి కదా, ఇంకా తప్పద తప్పదండి. ఆడవాళ్ళ లైఫ్ ఇంతే ఇంకా. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్, అల్లా హాఫీజ్.